ఫ్రెండ్స్, తిరుమలలో ఘోర విషాదం, భక్తులపై మత్తుమందు ప్రయోగం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అసలు తిరుమలలో ఎందుకు అంత విషాదం, భక్తులపై ఎందుకు మత్తు మందు ప్రయోగిస్తున్నారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు తరలి వస్తుంటారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే సకల పాపాలు హరించి పోతాయని భక్తులు విశ్వసిస్తారు. అయితే ఈ క్రమంలో శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించేందుకు నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. అయితే తిరుమలలో దొంగల భయం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ తరుణంలో దొంగల నుంచి భక్తులను టీటీడీ అధికారులు అప్రమత్తం చేసేందుకు చర్యలు కూడా తీసుకుంటారు. కానీ కొన్నిసార్లు భక్తులు దోపిడీకి గురి కావడం జరుగుతుంది. అయితే కొందరు ముఠాగా ఏర్పడి భక్తులకు మాయమాటలు చెప్పి దొంగతనాలకు పాల్పడుతుంటారు. ఇటీవల కూడా మహిళలతో సన్నిహితంగా ఉంటూ నగలు, డబ్బులు దొంగిలించిన ఘటనలు వెలుగులోకి వచ్చాయి. అయితే తాజాగా తిరుమలలో ఒంటరిగా కనిపించిన భక్తులకు మత్తుమందు ఇచ్చి దొంగతనాలు చేస్తున్న గ్యాంగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. తమిళనాడు రాష్ట్రం విల్లుపురం జిల్లాకు చెందిన శారదా విజయకుమార్ను తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. తిరుమల వన్ టౌన్ సిఐ విజయకుమార్ తెలిపిన వివరాల ప్రకారం తిరుమలలో శ్రీవారి రథం వెనుక భాగంలో గల గ్యాలరీ వద్ద తమిళనాడుకు చెందిన ఒక మహిళను శ్రీవారి దర్శనం చేయిస్తాము అని నమ్మించి తీసుకొచ్చి ఆమెకు ఆహారంలో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చి మత్తులో ఉండగా ఆమె బంగారు చైను, చెవిదుద్దులు దోచుకుని వెళ్లారు. దీంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే తిరుమల వన్ టౌన్ పోలీసులు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సీసీ కెమెరాలు పరిశీలించి వాటి ఆధారంగా ఆమె అనుమానితుల గురించి తమిళనాడు రాష్ట్రంలో ముఖ్య పట్టణాలలో విచారణ చేపట్టారు. అయితే పలు పోలీస్ స్టేషన్లో సందర్శించారు. క్రైమ్ రికార్డు బ్యూరోలను సంప్రదించారు. ఎట్టకేలకు వారిని తిరుమలలో అదుపులో తీసుకుని వారి వద్ద నుండి 21 గ్రాములు బంగారు నగలు, అదేవిధంగా 45,000 నగదు, 3 మొబైల్ ఫోన్స్, 6 మత్తు మాత్రలు, మారుతి ఆల్టో కారును స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కి పంపారు. Thank for watching friends.